ఇక బ్రిటిష్ పరిపాలనా కాలంలో మనం గమనించినప్పుడు స్థానిక స్వపరిపాలనకు సంబంధించి భారతదేశంలో ఆధునిక స్థానిక ప్రభుత్వాలు అనగానే మనకి గుర్తుకు వచ్చే మొట్టమొదటి చర్య ఏదంటే Madras municipal corporation, Madras corporation అనమాట. మద్రాస్ కార్పొరేషన్ అనేది మనం గమనించినప్పుడు 1687వ సంవత్సరంలో 1687లో రెండవ జేమ్స్ చక్రవర్తి జారీ చేసిన చార్టర్ ద్వారా పన్నుల వసూలు కోసం మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్ను ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది స్థాపించింది. మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్ అనేది ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది? మన దేశంలో మొట్టమొదటి మున్సిపల్ కార్పొరేషన్ ఏదంటే మద్రాస్. మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్ అనేది 1687లో ఏర్పాటు చేయబడింది. అప్పటి రాజు ఎవరంటే రెండవ జేమ్స్. రెండవ జేమ్స్ అనే చక్రవర్తి జారీ చేసిన చార్టర్ ఆధారంగా, ఆయన యొక్క ఆజ్ఞ ఆధారంగా మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్ అయితే 1687లో ఏర్పాటు చేశారు పన్నులు వసూలు చేసుకోవడం కోసం. మరియు మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పుడు పన్ను విధింపును ప్రజలందరూ వ్యతిరేకించడంతో 1726 సంవత్సరంలో కార్పొరేషన్ స్థానంలో మేయర్ కోర్టులు అనేవి స్థాపించడం జరిగింది. ప్రజలందరూ వ్యతిరేకించడం వలన కార్పొరేషన్ అనేది తీసేసి దాని ప్లేస్లో మేయర్ కోర్టులు అనే వాటిని స్థాపించారనమాట. అయితే పాలనా వ్యవహారాల కంటే న్యాయ సంబంధమైన విధులనే ఎక్కువగా ఈ మేయర్ కోర్టులు అనేవి నిర్వహించేవి. కోర్టులు అనే పదంలోనే ఉంది కదా, ఇవి న్యాయ సంబంధమైన పదవులే నిర్వర్తించేవి అనమాట. తర్వాత కాలంలో ఇక పరిపాలనా సంబంధమైన విధులు నిర్వర్తించడం కోసం బ్రిటిష్ వారు జిల్లా మొత్తాన్ని ఒక పరిపాలనా యూనిట్గా తీసుకుని ఈరోజు మనం చూస్తున్న జిల్లా స్థాయి ఉన్నతాధికారి అయిన కలెక్టర్ అనే పదవిని ప్రవేశపెట్టారు. మరి బ్రిటిష్ వారు జిల్లా స్థాయిలో కలెక్టర్ అనే పదవిని ప్రవేశపెట్టబడిన సంవత్సరం ఏదంటే 1772. జిల్లాని ఒక యూనిట్గా తీసుకుని జిల్లా మొత్తం పరిపాలించడం కోసం 1772వ సంవత్సరంలో కలెక్టర్ అనే పదవి సృష్టించబడింది. భారత చరిత్రలో కలెక్టర్ పదవి సృష్టించబడిన సంవత్సరం ఏది అనేది చాలా ఇంపార్టెంట్, 1772. దీని తర్వాత 1793 చార్టర్ చట్టం ప్రకారం, 1793 చార్టర్ చట్టం ప్రకారం మద్రాస్, ముంబై, కలకత్తా పట్టణాలలో స్థానిక ప్రభుత్వాల ఏర్పాటుకు చట్టబద్ధత కల్పించారు. మద్రాసులో కానీ, ముంబైలో కానీ, కలకత్తాలో కానీ మన దేశంలో మొదటి యూనివర్సిటీలు కానీ, మొదటి కార్పొరేషన్లు కానీ మన దేశానికి సంబంధించి ప్రధానంగా అప్పుడు ఉన్న ప్రసిద్ధమైన నగరాలు ఇవే: మద్రాస్, ముంబై, కలకత్తా. ఈ మద్రాస్, ముంబై, కలకత్తాలో 1793 చార్టర్ చట్టం ప్రకారం స్థానిక ప్రభుత్వాలు ఏర్పాటు చేయడానికి చట్టబద్ధత అయితే తీసుకురావడం జరిగింది. దీని తర్వాత 1813 చార్టర్ చట్టం ద్వారా స్థానిక సంస్థలకు పన్నులు విధించడానికి, ఆ పన్నులు చెల్లించిన వారిపై అధికారాన్ని చలాయించడానికి కూడా అర్హతలు అయితే స్థానిక ప్రభుత్వాలకు ఇవ్వడం జరిగింది.